Mangalagiri నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రస్థానంలో నిలిపేందుకు రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ విశేషంగా కృషి చేస్తున్నారు.
మన మంగళగిరి, మన లోకేష్, మన మంగళగిరి, మన లోకేష్, మన లోకేష్, మన మంగళగిరి, మన లోకేష్, మన మంగళగిరి, మన మంగళగిరి, మన లోకేష్, మన మంగళగిరి, మన లోకేష్, మన లోకేష్, మన మంగళగిరి.
ఈ క్రమంలో మంగళగిరి నగరంలోని శివాలయం పక్కనే ఒక కోటి డెబ్బై రెండు లక్షలతో ఆధునీకరించిన మోడల్ పబ్లిక్ లైబ్రరీని మంత్రి నారా లోకేష్ నవంబర్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముఖ్యమంత్రి హోదాలో స్వర్గీయ నందమూరి తారక రామారావు, మంత్రి హోదాలో స్వర్గీయ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో తెలుగు విజ్ఞాన సమాచార కేంద్రం పేరుతో మంగళగిరిలో లైబ్రరీకి నాడు శంకుస్థాపన జరిగింది. నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో మంత్రి నారా లోకేష్ ప్రత్యేక చొరవతో లైబ్రరీని ఆధునీకరించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మంత్రి నారా లోకేష్ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. లైబ్రరీ ఆధునీకరణకు సిఎస్ఆర్ ఫండ్స్ కింద గుంటూరు డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్స్ తొంభై లక్షలు, ఏపీ టెక్నాలజీ సర్వీసెస్ నలభై రెండు లక్షలు, Novo insurance broking service private limited ముప్పై లక్షలు అందించాయి. లైబ్రరీ గ్రౌండ్ ఫ్లోర్లో పిల్లల కోసం రీడింగ్ రూమ్, ప్లే ఏరియా, వివిధ దినపత్రికలు, వార మాసపత్రికలు అందుబాటులో ఉండే విధంగా room, book reading room, senior citizens reading room, public reading area, పలహారశాలతో పాటు మొదటి అంతస్తులో రెండు టీచింగ్ హాల్స్, స్టడీ రూమ్, నైపుణ్యంతో పాటు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే వారి కోసం reading area, digital library, digital resource సెంటర్లను ఏర్పాటు చేశారు.
Along with reference table we have. Suppose they want to take the book and they want to refer. So books from the other side. So they will actually get it from the
Ramana, ఎన్ని పుస్తకాలు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ? అన్ని ఉన్నాయా? రీజనింగ్ అన్ని చేయలేదు కరెక్ట్గా. నమస్కారం మాధురి, వెరీ ప్యాషనెట్ లైబ్రరీ. నమస్కారం. ఇది లైబ్రరీ.
So we have uh, given a lot of capacity also. This one again is children's reading room, sir.
మోడల్ పబ్లిక్ లైబ్రరీ ప్రారంభోత్సవం సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రారంభించిన శిలాఫలకం వద్ద మంత్రి నారా లోకేష్ గుర్తుగా సెల్ఫీ దిగారు. తదుపరి గ్రంథాలయం ఆసాంతం కలియదిరిగారు. ఈ సందర్భంగా గ్రంథాలయ సంస్థ అధికారులకు మంత్రి లోకేష్ పలు సూచనలు చేశారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వారితో ఫోటోలు దిగారు.
ఏనా?
నమస్తే. రండి. ఇటు ఒక ఎంట్రీ, అటు.
ఇక్కడ మనం రీడింగ్ రూమ్ పెట్టి అటు నుంచి బుక్ పెట్టేసాం. న్యూస్ పేపర్స్ వివిధ
బట్ మ్యాగజైన్స్ మీరు ఇట్లా పెడితే ఎట్లా? Should there be a wall where they can put all the papers also should be hung కదా?
Yes sir, yes sir, అంటే ఉన్నాయి sir. And standing and reading కూడా పెట్టాము సార్.
కూర్చునేయాలి కదా. పేపర్లు, మ్యాగజైన్స్ ఇక్కడ పెట్టరు కదా.
Yes sir, yes sir, అదే
Everything is kept. Table మీద ఇక్కడ వదిలేయాలి కదా. అది మీరు చూసుకోండి.
అలాగే అలాగే.
నాకన్నా శిలాఫలకం ఎక్కడ ఉంది?
బయట బయట.
బయట ఉంది. నేను చాలాసార్లు వస్తా ఉంటాను నేను. మిమ్మల్ని మళ్ళీ మాట్లాడతాను.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ chairman Gonuguntla Koteswararao, A P technology services chairman Mannava Mohan Krishna, విద్యా సంక్షేమం మౌలిక సదుపాయాల కార్పొరేషన్ చైర్మన్ కుప్పం రాజశేఖర్, రాష్ట్ర Padmashali welfare and development corporation chairman Nandam Abaddayya, T D P Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావులతో పాటు నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.